రాజమండ్రిలో పొరుగువారి హక్కులు అనే అంశంపై 10 రోజుల ప్రచార ఉద్యమాన్ని ప్రారంభించినట్లు జామాతే ఇస్లామీ హింద్ నగర అధ్యక్షులు జహంగీర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ప్రచారం ఆదర్శవంతమైన పొరుగు, ఆదర్శవంతమైన సమాజం అనే నినాదంతో నవంబర్ 21 నుండి నవంబర్ 30 వరకు రాష్ట్రమంతటా నిర్వహించబడుతుందని, ఈ ప్రచారం యొక్క లక్ష్యం పొరుగువారితో మంచి ప్రవర్తన, శ్రేయస్సు మరియు మెరుగైన సంబంధాల స్ఫూర్తిని పునరుద్ధరించడం, తద్వారా సామాజిక బంధాలను బలోపేతం చేయడమని అన్నారు. అదేవిధంగా ఉద్యమ మహిళా విభాగ కన్వీనర్ ఫరీదా మాట్లాడుతూ, ప్రజలు తమ పొరుగువారితో దయ, క్షమాగుణం మరియు న్యాయంతో వ్యవహరించినప్పుడు ఈ వైఖరి సమాజం మొత్తంలో సానుకూల మార్పులను సృష్టిస్తుందని అన్నారు. ఈ ఉద్యమం పొరుగువారి మధ్య వివాదాలను అంతం చేయడంలో సహాయపడుతుందని ఆమె అన్నారు. ఈ సందర్భంగా పొరుగువారి హక్కుల ప్రచారం నగర కన్వీనర్ డాక్టర్ అల్లావుద్దీన్ షరీఫ్ మాట్లాడుతూ, పట్టణ జీవితంలో పొరుగువారి మధ్య పెరుగుతున్న దూరాలు, వారి ఒంటరితనం, పొరుగు సంబంధాలు బలహీనపడడం వంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ ప్రచారం రూపొందించబడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జామాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యులు హిమాయత్, జిల్లా అధ్యక్షులు ఇమ్రాన్ షరీఫ్, నగర అధ్యక్షులు జహంగీర్, ఉద్యమ కన్వీనర్ అల్లాద్దీన్, కార్యదర్శి ఇబ్రహీం, సభ్యులు అన్సర్, జైద్, ఎస్ఐఓ బాధ్యులు అమాన్, ఐవైఎం బాధ్యులు ఖలీల్, మీడియా కార్యదర్శి ఖలీముల్లా ఖాన్, మహిళా విభాగం తదితరులు పాల్గొన్నారు.
సోదరులారా, మీ అందరికీ తెలుసు, జమాత్ ఇస్లామీ గత 70 సంవత్సరాలుగా భారతదేశంలో శాంతియుతంగా, అదేవిధంగా సాంఘిక సేవ ద్వారా, మానవ హక్కుల ద్వారా ఈ యొక్క భారతదేశంలో కృషి చేస్తుంది వారి యొక్క హక్కులు సాధించారు. ఈ విషయం మీకు తెలుసు. అదేవిధంగా మానవ హక్కుల పరిరక్షణ భాగంలో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, ఉదాహరణకు కోనసీమ తుఫాను అని, అదేవిధంగా మొన్న మొన్న కోవిడ్ ఈ సమయాల్లో కూడా జమాత్ ఇస్లామీ భారతదేశంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఇంకా ఎంతో ధన సహాయం కూడా చేయడం జరిగింది. ఇంకా అదేవిధంగా మనకి ఉద్యమాల గురించి చెప్పినట్లయితే ఎన్నో ఉద్యమాలు చేపట్టింది. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. శాంతి ప్రేమ ఉద్యమాలు, అదేవిధంగా ఆ స్త్రీని అవమానించకండి, స్త్రీ మీ తల్లి, మీ చెల్లి, మీ కూతురు అనే నినాదాన్ని కూడా ఇచ్చింది. అదేవిధంగా చెడు నిరోధన వారం, చెడు సమాజం చెడుని పెరుగుకోవడం ఎటువంటి దుష్పరిణామాలు జరుగుతాయి అనే విషయాన్ని కూడా ఒక వారోత్సవం చేపట్టడం జరిగింది. ఈరోజు మనం చేపట్టిన ఉద్యమం పొరుగువారి హక్కులు. ఈ ఉద్యమం భాగంగా నేడు మనం చూస్తున్నాం, ఈనాడు అపార్ట్మెంట్ కల్చర్ బాగా ఎక్కువైపోయిందండి. అపార్ట్మెంట్లో పక్కవారికి కూడా తెలియదు, ఆ పక్కవారి ఇంట్లో ఏం జరుగుతుందో, ఇరుగు పొరుగు వారికి తెలియదండి. అటువంటి జీవితం మనం గడుపుతున్నాం. అంటే మనిషి స్వార్థపూరితమైన జీవితం గడుపుతున్నాడు. అంటే నేను, నా ఇల్లు, నా కుటుంబం, నా భార్య, పిల్లలు, నా ఉద్యోగం, ఇదే తన యొక్క జీవితంగా భావి జీవితం తప్పించి తన పొరుగువాడు ఏ విధంగా ఉన్నాడు, అసలు పొరుగువాడు ఒక పిల్లలు ఏ విధంగా ఉన్నారు, పొరుగువాడు ఎటువంటి కష్టాలు పడుతున్నారని.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రపంచంలో వస్తున్నటువంటి వినూత్న పోకడలలో ఒక పోకడ అర్బన్ కోల్డ్నెస్. ఇదేమిటంటే, పట్టణాల్లో, నగరాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల్లో సామాజిక బాంధవ్యాలు దూరం కావడం వల్ల ఉద్భవిస్తున్నటువంటి సమస్యల్లో ఇది ఒక నైతిక సమస్యగా గుర్తించడం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగాను. దీనివల్ల మనిషిలో మైండ్ your own business అనేటటువంటి భావన ఎక్కువయ్యి దాని యొక్క దుష్పరిణామాలు ప్రపంచంలో, సమాజంలో మనం చూస్తున్నాం. మైండ్ your own business అంటే నేను, నా కుటుంబం, నా జీతం, నా శరీరం, నా ఆస్తి, నా పిల్లలు, నేను నేను అనేటటువంటి భావన వల్లే సమాజంలో బంధుత్వాలు విచ్ఛిన్నమవుతున్నాయి, సంబంధాలు విచ్ఛిన్నమవుతున్నాయి. దాని యొక్క పర్యవసానం ఏమవుతుంది అంటే కుటుంబ వ్యవస్థ.
మీ అందరికీ కూడా పరిచయమైనటువంటి సంస్థ జమాతే ఇస్లామీ హింద్. ఇది దేశవ్యాప్తంగా సుమారు 75 సంవత్సరాల నుండి కూడా శాంతి సహృద్భావన వాతావరణం కోసం, అలాగే ఒక ఉత్తమ నైతిక సమాజ నిర్మాణం కోసం తన వంతుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే దేశ సమస్యల పట్ల కూడా అది దాన్ని అడ్రస్ చేస్తూ సమయానుకూలంగా కొన్ని ఉద్యమాలను కూడా అది చేపడుతూ ఉంటుంది. ప్రస్తుతము నవంబర్ 21 నుండి 30 వరకు దేశవ్యాప్తంగా కూడా పొరుగువారి హక్కులు అన్న ఒక దేశవ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించబోతుంది. దానికి సంబంధించి కొన్ని వివరాలు తెలపడానికి ఇక్కడ మిమ్మల్ని సమావేశపరచడం జరిగింది. మహాశయులారా, ప్రస్తుతం అనేకమైనటువంటి అపోహలు, అపార్థాలు వివిధ ధర్మాలకు సంబంధించి చోటు చేసుకోవడం మనం గమనిస్తూ ఉన్నాము. దీనికి ప్రధానంగా ఒక కారణం ఏమిటంటే, ఇరుగు పొరుగు వారితో సరైనటువంటి సఖ్యత సంబంధాలు లేని కారణంగా కూడా ఒకరి ధర్మం పట్ల, ఒకరి విధానాల పట్ల అపోహలు చోటు చేసుకునే అవకాశం పడుతుంది.
అదేవిధంగా ఇస్లాం పట్ల కూడా అనేకమైనటువంటి అపోహలు చోటు చేసుకున్నటువంటి ఈ సందర్భంలో ఒక నిజమైనటువంటి పొరుగువాడు, దైవాన్ని విశ్వసించే పొరుగువాడు తన ఇరుగు పొరుగుతో ఏ విధమైనటువంటి సంబంధాలు కలిగి ఉండాలి, వారితో ఎంత సఖ్యతగా ఉండాలి ఇత్యాది విషయాలు పరిచయం చేయడం కోసం దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ప్రధానమైన లక్ష్యం ఏమిటంటే ఇస్లామీయ భావనల ప్రకారము ఒక పొరుగువాడు ఎంత ఉన్నతంగా తన పొరుగువారితో ప్రవర్తించాలి, దైవాన్ని నమ్మే ఒక వ్యక్తి ఏ విధంగా తన ఇరుగు పొరుగు వారితో సఖ్యతను కలిగి ఉండాలి అన్నది తెలియపరుస్తూ ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజ నిర్మాణం కోసము కృషి చేయడం దీని యొక్క ఈ ఉద్యమం యొక్క లక్ష్యము ప్రధానమైనటువంటిది. అంతేకాకుండా దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి ఉత్తమ మానవీయ బోధనలు ఏవైతే ఉన్నాయో, మానవీయ బోధనలు ఏవైతే ఉన్నాయో, మానవులందరూ కూడా ఒకే తల్లి తండ్రి సంతానము, ఒకే సృష్టికర్త చేత సృష్టించబడ్డవాళ్ళు, ఇరుగు పొరుగు సఖ్యతతో ఇక్కడ కలిసి జీవితం గడపాలి, ఈ ప్రపంచం అంతా కూడా అందరిది, ఇక్కడ ఉన్ననాళ్ళు కూడా అందరూ ఒకరినొకరు సహకరించుకుంటూ ప్రేమించుకుంటూ జీవితం గడపాలి అన్న మానవీయ బోధనలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పరిచయం చేయడం ఈ ఉద్యమ లక్ష్యం. అంటే నేను బాగుంటే సరిపోతుంది, నా పక్కవాడు ఎలాగున్నా పర్వాలేదు, ఈ విధమైనటువంటి భావజాలములో ప్రపంచం ఈ రోజున మునిగిపోయి ఉంది. తద్వారా పక్కవాడు ఏం జరిగినా ఇతను పట్టించుకోవడం లేదు, అతని ధర్మాన్ని గురించి లేకపోతే అతని విధానాల గురించి అనేకమైన అపోహలు చోటు చేసుకుంటున్నాయి. సో ఈ నేపథ్యంలో ఒక మంచి పొరుగువాడు, ఇరుగు పొరుగువాడు ఏ విధంగా ఉండాలి అన్న విషయంతో ఈ ఉద్యమం చేపట్టడం జరిగింది. దివ్య ఖురాన్లో కూడా చాలా స్పష్టంగా మీ పొరుగులో ఉన్నటువంటి మీ మిత్రులు, పరిచయం లేనటువంటి వాళ్ళపై కూడా మీరు ఆదరణ చూపించాలి, సద్భావన కలిగి ఉండాలి అన్న భావనను, బోధనలు ఏవైతే ఉన్నాయో అవి పరిచయం చేయడం కూడా ఉద్యమం యొక్క లక్ష్యం.
నేను జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం నగర అధ్యక్షురాలు. జమాతే ఇస్లామీ హింద్ ఈ నెల 21 నుండి 30 వరకు దేశవ్యాప్తంగా చేపట్టిన ఉద్యమం పొరుగువారి గురించి, అంటే పొరుగు ఆదర్శమైన పొరుగువారు ఆదర్శమైన సమాజము అనే నినాదంతో ఉద్యమాన్ని చేపట్టాము. దీని ద్వారా మన సమాజానికి ఒక మంచి, ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించబోతుంది. అంటే మనము ఎక్కడ ఉన్నానో మన అక్కడ ఉన్న మనుషుల యొక్క వాళ్ళ బాధ్యత, ఇంకా వాళ్ళ హక్కులు, ఇవన్నీ మనపై బాధ్యత ఉంటుంది అనే అంశాన్ని వివరించడమే ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇదే అంశం ఎందుకు అంటే నేడు సమాజంలో చాలామంది ఇరుగు పొరుగు అందరూ చాలా దగ్గరగా ఉంటూ కూడా చాలా దూరం అయిపోతున్నారు.
ఇరుగు పొరుగు సంబంధాలు సరిగా ఉండడం లేదు. దీనికోసమే ఈ ఉద్యమము చేపట్టడం జరిగింది.